ఒక ఎదవరాలు కుమారుడు ఉన్నాడు. అతను చిన్న వయ అంటే తన చదువు పూర్తయింది, జాబ్ ఏం రాలా, చాలా పేదవాడు. తన తల్లి పేదరాలు కనుక ఆకలికి తట్టుకోలేక ఆ ఇంట్లో ఏమి లేవు. అప్పటికి రెండు రోజుల నుంచి మంచినీళ్ళు తాగి బ్రతుకుతున్నారు. తన తల్లి ఏమన్నదంటే, నాయన ఏదైనా కూలి పనైనా చేసుకొని ఒక పది రూపాయలు తెస్తే గంజి తాగుదాంరా, రెండు రొట్టె ముక్కలు తిందాం అని చెబితే పని ఎవరిస్తారు అని పని కొరకు ఎదుర్కొంటూ వెళ్ళారు. ఆ రోజు అతని కర్మ తెల్లారు. ఆ రోజు సెలవు రోజు, ఆ రోజే అన్ని సెలవుల రోజు. ఒక దగ్గర ఒక గని, అక్కడేదో ఒక రకమైన లిక్విడ్ లాంటిది వస్తూ ఉంటుంది. ఆ గని తోడి అందులో ఉన్న వేస్ట్ అంతా పక్కన పెడతారు. ఆ వేస్ట్ని కొంతమంది కూలివారు బకెట్లతో తీసుకొని వెళ్ళి బయట పోస్తున్నారు. వేస్ట్ ఆయిల్, మడ్డి ఆయిల్ లాగా ఒక రకమైన ఆయిల్ బయట పోస్తున్నారు. అక్కడికి వెళ్ళి, సార్ దయచేసి నాకు ఒక పని ఇవ్వండి సార్ అంటే, బాబు ఈరోజు సెలవు కదా, ఎందుకు వచ్చావు అన్నాడు అతను. సార్ సెలవు అయితే వాళ్ళు పనిచేస్తున్నారు కదా సార్ అన్నాడు. ఈరోజు సెలవే, మరి వాళ్ళు పనిచేస్తున్నారుగా అన్నాడు. వాళ్ళు వేరే కూలోళ్ళు, రేపు వర్క్ జరిగిద్ది, ఈరోజు ఈ వేస్ట్ అంతా తీసి పక్కన పోస్తున్నాం అన్నాడు. సార్ నాకు కూలొద్దండి, మా అమ్మ ఇంటి దగ్గర ఉంది, నేను పనికొచ్చాను, నాకు అంత అన్నం పెట్టండి, మా అమ్మకి అంత అన్నం పెట్టండి, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పనిచేస్తాను సార్ అన్నాడు. ఈడెవడో సౌక దొరికాడు, అన్నం పెడితే పని చేస్తానంటున్నాడు అని, ఒకరోజు చేస్తావా రోజు చేస్తావా అని అడిగాడు. రోజు చేస్తాను సార్, మీరు అంత అన్నం పెడితే చాలు అన్నాడు. సరే నీ ఇష్టం అంటే బకెట్లు తీసుకొని ఆ బకెట్తో ఆ వేస్ట్ అంతా తీసుకొని అవతల పోస్తున్నారు. చేతులన్నీ నల్లగా ఆయిల్తో నిండిపోయి ఉన్నాయి. అది ఎంత కడిగినా పోటలా. సరే ఏదో స్పూన్తో వాళ్ళు పెట్టిన అన్నం తిని వాళ్ళమ్మ దగ్గరికి తీసుకొని వచ్చి, వాళ్ళమ్మ లేవదు లేవలేదు. ఆమెకు చాలా కాళ్ళన్నీ పగిలిపోయి కాళ్ళు భయంకరమైన నొప్పులు ఆ తల్లికి. సరే ఆ అన్నం తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మకిచ్చి స్పూనుతో కలుపుకొని తినమ్మా అని చెప్పి ఆమె పడుకొని ఉంటే ఈ చేతులతో ఆమె కాళ్ళు ఒత్తుతాడు అతను. అలా ఒత్తుతున్నప్పుడు ఆమె ప్రశాంతంగా నిద్రపోయింది. నాయన కడుపు నిండా అన్నం దొరుకుతుంది కనుక అన్నం పెడితే చాలు ఆ పనికిళ్ళరా అని చెప్పింది ఆ తల్లి.
అట్లా ఒక వారం గడిచింది. వారం రోజుల తర్వాత వాళ్ళ అమ్మ కాళ్ళు వైపు చూస్తే ఆమెకి ఎక్కడికక్కడ పగిలిపోయి ఉంటాయి కాళ్ళు. ఆ పగులులన్నీ పోయినాయి. ఏంటి మహస్యం? ఏ మందు రాయలా? మందులు ఇవ్వడానికి మా దగ్గర డబ్బు లేదు. నేను కాళ్ళు ఒత్తుతున్నప్పుడు అంతకుముందు కూడా డైలీ వత్తానే, అప్పుడు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఈ కాళ్ళన్నీ బాగుపడినాయి, ఈ పగుళ్ళంతా పోయిందేంటి? ఆలోచించి వెళ్ళి, సార్ ఆ వేస్ట్ మీరు తీసి పక్కన పోస్తున్నారే, అది నేను తీసుకోవచ్చా అని అడిగాడు. తీసుకోవచ్చు అన్నాడు ఆయన. ఆ వేస్ట్లో ఇతను గ్రహించింది ఏమిటంటే, యాస్లిన్ ఉంది చూశారు, మనం కాళ్ళకి చేతులకు పూసుకుంటామే, ఆ యాస్లిన్ ఉంది. దాన్ని మొట్టమొదటగా యాస్లిన్ కనిపెట్టినటువంటి కుర్రోడు అతడే ప్రపంచానికి. ఇప్పుడు చాలా కంపెనీలు వచ్చినాయి. ఆ యాస్లిన్ పూసుకుంటే ఆ పగుళ్ళు పోయిందని, శరీరం స్మూత్గా చక్కగా తయారవుతుందని, అందులో ఆ ఔషధ గుణం ఉందని గ్రహించి దాన్ని బయటికి తీసుకుని ఆ వేస్ట్లో నుండి అతడు కోటీశ్వరుడుగా మారిపోయాడట. ఎందుకు ఈ విషయాన్ని చెప్పానో తెలుసా మీకు? అతని ముందు నల్లటి వేస్ట్ ఒకటి ఉంది. ఆ వేస్ట్లో అతన్ని కోటీశ్వరుని చేసేటువంటి ఒక గుణం కలిగిన యాజ్లిన్ ఉందనే సంగతి అతడు దృష్టి పెట్టి నిలిపి దాన్ని తయారు చేయగలిగాడు. నీ జీవితంలో కూడా ప్రజలు చూసేటువంటి వారు నువ్వు వేస్ట్ గాడు అనొచ్చు, వేస్ట్ దాని అనొచ్చు, కానీ నీ ఔన్నత్యాన్ని నువ్వు గ్రహించి దేవునికి నీ పట్ల ఉన్న ఉద్దేశాన్ని తెలుసుకొని నువ్వు ఒక వైరాగ్యము కలిగిన భక్తి చేస్తూ, రోషము కలిగిన భక్తి చేస్తూ, క్రీస్తు కొరకు క్రీస్తుకి నీ పట్ల ఉన్నటువంటి ఆ ఉన్నత ప్రణాళికలు గ్రహించగలిగితే నువ్వు గొప్ప మహిమ కలిగిన పాత్రగా తయారవుతావు.